హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, గ్రేట్గా ఉండాలి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఏమొచ్చినా, ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా, ఎవరు ఏమన్నా, మనము ఒక సౌల్ పర్పస్ కోసము ఈ భూమి మీదకి వచ్చామని తెలిసిన తర్వాత ఇంకా గట్టిగా చేసుకొని మనము బ్రతకడానికి చూడాలి. ఓకే, మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు మీ మనసులో వ్యక్తి మీ గురించి ఏమనుకున్నారు అనేది మనము చూద్దాము. చాలామంది కామెంట్స్ చేశారు, విష్ చేశారు, wish you happy new year అని. Thank you very much తమ్ముళ్ళు, అక్కలు, బ్రదర్స్ అండ్ ఎవరైనా అందరూ నా ఫ్యామిలీ వాళ్ళే కాబట్టి మీరందరికీ heartly happy happy new year అండి. మీ మనసులో వ్యక్తిని తలుచుకున్నారా? ఓకే, ఇవాళ మార్నింగ్ నుంచి ఎవరికి క్రయింగ్ ఎనర్జీ ఉంది? మంచి యూనివర్స్ క్లైమ్ అంటున్నారు, క్లైమ్ చేయండి. అలా క్లైమ్ చేస్తేనే పాజిటివ్ ఎనర్జీ మీకు అనేది వస్తుంది. ఓకే ఓకే, తీసుకున్నారా? నేను కార్డ్స్ తీస్తాను ముందుగా. ఓకే, ఒక్కొక్క కార్డ్కి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. మంచిగా చక్కగా చెప్దామంటే నాకు వీడియో పెద్దగా చేయడానికి నాకు ఏమైందో ఏమో, నేను ఎంత ప్రయత్నం చేసినా అని నాకు టైం అనేది ఎక్కడ నాకు దొరకడం లేదు. I want to explain everything clearly. నాకు చాలా మంచిగా మీకు చెప్పాలని ఉంటుంది. ప్రతి ఒక్క కార్డుకి ప్రతి ఒక్క స్టోరీ ఉంటుంది. ఇది మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. అన్ని రాశుల వాళ్ళకి ఇది రిజిగ్నేట్ అవుతుందని నేను చెప్పాను. కొంతమందికి 20, 30, 40, 50, 60, 70, 80 అలాగనే 100% అయితే మీకు రాదు. ఎందుకంటే ఇది మీ పర్సనల్ రీడింగ్ కాదు, మీ పేరుతోని మీ పార్ట్నర్ పేరుతో తీసింది కాదు కాబట్టి ఇది మీకు కొంత కొంత వరకే మీకు రిజిగ్నేట్ అవుతుంది. ఒకవేళ మీకు రిజిగ్నేట్ అవ్వకపోతే అది వేరే రాశి వాళ్ళకి అన్నట్టు. ఓకేనా, లైట్ తీసుకోండి. ఓకే, ఇవాళ వచ్చేసి మనకు ఫస్ట్ కన్యరాశి అండ్ ధనస్సు రాశి అండ్ వచ్చేసి కన్యరాశి. మళ్ళీ ఇవాళ కన్యరాశి చాలా హైలైట్ అవుతుందండి. ఎస్, కన్యరాశి వాళ్ళు ఎవరైతే డిఎఫ్ ఉన్నారో దయచేసి డిఎం దగ్గరికి వెళ్ళకండి. మిమ్మల్ని చాలా చిన్న చూపు చూడడం జరుగుతుంది. ఆయన మనసులో మీరు ఒక మహారాణియే, కాకపోతే ఆయన దాచుకోక తప్పదు. ఆయన పరిస్థితి ఇప్పుడు ఎట్లుందంటే మీరు అది వెళ్ళారంటే మిమ్మల్ని పూచిక పుల్లలాగా తీసి పడేస్తారంటారు కదా, అట్లాంటి మాటలు అట్లా అవుతుంది అనమాట. మీరు దయచేసి అతని దగ్గరికి వెళ్ళకండి. మీరు అతని దగ్గరికి వెళ్ళే కంటే మీరు మూగజీవాల దగ్గరికి వెళ్ళండి. మంచిగా మిమ్మల్ని మీరు అందంగా తయారవ్వడం కానివ్వండి, చెట్లకు నీళ్ళు పోవడం, మంచి పార్కుకి వెళ్ళడము, అందమైన కొండల ప్రదేశానికి వెళ్ళడము, అట్లాంటి వెళ్ళండి. ఎవరో ఉన్నారు చాలా మంచిగా కన్యరాశి కలిగిన డిఎం అయినా డిఎఫ్ అయినా వాళ్ళు ట్రావెలింగ్ చాలా ఇష్టపడేలాగా ఉన్నారు. మీకు ఇష్టమైతే, మీకు టైం ఉంటే ట్రావెలింగ్ చేయండి, చాలా మంచిది. డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు డ్రైవింగ్ చేయండి. డ్రైవింగ్లో మంచిగా మీకు మనశ్శాంతి కలిగించే పాటలు వినండి. దయచేసి ఇదే లూప్లో ఇంకా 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 డిఎం గురించి తలుచుకుంటే లోపలికి వెళ్ళడం తప్ప బయటికి రావడం ఉండదు. నేను వచ్చింది మిమ్మల్ని ఆ లోపల నుంచి బయటికి తీయడానికి, ఓకేనా? దయచేసి మీరు మిమ్మల్ని కాపాడుకోండి అని చెప్పడానికి నేను ఈ ఛానల్ పెట్టింది. భగవంతుడు మీతోని మాట్లాడిస్తుంది. ఒక third party, fourth party, fifth party అవన్నీ పార్టీలు వద్దండి. ఎందుకు? మనం మంచిగా ఉంటే మన లైఫే పార్టీ, అంతేనా కదా? ఎస్, ఎట్లయినా సరే కింగ్ ఆఫ్ కప్స్ మీ దగ్గరికి కప్పు నిండా ప్రేమ తీసుకొని మీ డిఎం, నేను చెప్తున్నా మీకు 100% చెప్తున్నా, ఒక మాట చెప్తున్నా ఇవాళ, మీ డిఎం మీకోసమే పుట్టిండి భూమి మీద.
అది డిఎం లేడీస్లో ఉండొచ్చు, జెంట్స్లో ఉండొచ్చు, ట్రాన్స్జెండర్లో ఉండొచ్చు, లెస్బియన్లో ఎవరిలో ఉండొచ్చు. దీంట్లో ఏంటంటే ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఒక జెండర్ అనేది ఉండదు, క్యాస్ట్ అనేది ఉండదు. ఏజ్ అనేది ఆఫ్టర్ 20 తర్వాత మళ్ళీ 80 వరకు ఎలిజిబుల్ అంతే. ఇవి దీనికి కావాల్సినవి. థర్డ్ పార్టీ అంటే వాళ్ళ మదర్ ఫాదర్, వాళ్ళ ఇంట్లో వాళ్ళు, ఒకవేళ పెళ్ళైన వాళ్ళ తర్వాత కూడా వాళ్ళ వైఫ్ ఉంటుంది, వాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళ బాధ్యత ఏదైతే ఉంటుందో అది థర్డ్ పార్టీలాగా వస్తుంది. నాకు థర్డ్ పార్టీ అనడం నాకు అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకంటే వాళ్ళు చూసుకోకపోతే వీళ్ళు కూడా ఉండరు కాబట్టి. థర్డ్ ఓకే, డిఎం ఒక జెంట్స్ తీసుకుందాము. డిఎం జెంట్స్ అయితే ఆయన భార్య అన్నం పెట్టకపోతే ఆయన గాలి తిని బతకడు కదా మీరు లేనప్పుడు, అవునా కదా? నా డిఎంకి ఇప్పుడు ఆయన భార్యనే కదా చూసుకుంటుంది. నేను చాలా చాలా నిజంగా వాళ్ళిద్దరు ఫోటో ఎప్పుడైనా ఏదైనా స్టేటస్లో పెట్టినప్పుడు చాలా ప్రేమగా వాళ్ళని ఆశీర్వదించుమని అంత గొప్ప మనసు నాకు లేకపోయినా ఆమెను చూసి చాలా సంతోషపడతాను. ఎందుకంటే ఆమె ఒక మదర్ లాగా ఆయన చూసుకుంటుంది. మీరు మదర్ వేసుకోండి, వైఫ్ అని ఎందుకు వేసుకుంటారు? పాజిటివ్గా ఉండండి. ఎందుకంటే మీరు పాజిటివ్గా ఉంటేనే మీకంత పాజిటివ్ అవుతుందని నేను చెప్తున్నాను అనమాట. Don't think negative, don't think too much అనమాట. దీంట్లో ఈ జర్నీలో ఏంది టూ మచ్ అనేది ఆలోచించొద్దు, ఓకేనా? నాకు మీతో చాలా మాట్లాడాలని ఉంటుంది, నాకు నా వీడియో నాకు సహకరించదు. My dear family members, ఒకటి చూస్తే ఇదిగోనండి, మనం అనుకుంటూనే ఉన్నాం, గుర్తు చేసుకుంటూనే ఉన్నాము, థర్డ్ పార్టీ గారు వచ్చేసారు. కానీ ఆయన మనసులో నిండా ప్రేమ ఉంది. ఇప్పుడు కాకపోయినా రేపు ఎట్లయినా వస్తాడు, కంపల్సరీ ఉంటుంది. The high prestige వచ్చింది. ఇక్కడ వాళ్ళ ఇంట్లో వాళ్ళు తనని కట్టి పడేసిర్రండి, బయటికి పోవద్దు చెయ్యొద్దు అని గట్టిగా తాళ్ళు లేకపోయినా బంధాలు అనేవి ఉంటుంది కదా, బంధాలు, ప్రేమలు, సెంటిమెంటు, ఆయింట్మెంట్ బాగా పూసి ఒక దగ్గర కూర్చోబెట్టేసి బాగా మెత్త చేసేసి పెద్ద మనిషి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక దగ్గర కూర్చోబెట్టడం జరిగింది. కాకపోతే మీ దగ్గర రావడానికి చాలా చాలా స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు. మీకు కావాల్సింది ఏంటిది? ఓపిక. అవునండి, వస్తారు ఇవాళైనా రేపైనా కంపల్సరీ. అంటే దీంట్లో ఏంటంటే మనము డిఎఫ్ అనేది ఎంత సాధన చేసి ఎంత భగవంతుడికి దగ్గర ఉంటుందో, ఇప్పుడు నేను మీతోనే మాట్లాడుతున్నానండి, ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను, నిజంగా చెప్తున్నా, నాకు ఇంకా నేను సాధన చేసుకున్నా పొద్దున, కాకపోతే నాకు ఇంకా చేసుకోవాలని భగవంతుడికి దగ్గర ఉండాలని మనసు బాగా కొట్టుకుంటుంది. ఇట్లా ఉండాల, ఇట్లా ఉన్నప్పుడు కంపల్సరీ ఆయనకు స్ట్రెంత్ భగవంతుడు ఇచ్చేస్తాడు. కంపల్సరీ ఆయన నోరు మూసుకొని మీ దగ్గరికి వస్తాడు అబ్బా, వస్తాడు. ఎందుకంటే ఆయన పుట్టిందే మీకోసము, పుట్టిందే మీకోసము. ఇప్పుడు బతుకుతుందని కార్మికులు అవన్నీ లైట్ తీసుకోండి, ఓకేనా? మీరు ఏదైతే ఉన్నాయో జరిగిపోయిన పాతవి ఏవైతే ఉన్నాయో అవన్నీ చంపేసి చేసి ఆయన కొత్త లైఫ్ మనతోని తీసుకురావడానికి ఉంది. డెవిల్ ఎనర్జీ కూడా ఉందండి ఈసారి. ఎవరిదో ఉండొచ్చు, ఇది కొంచెం బ్లాక్ మ్యాజిక్స్ అవి చేసే వాళ్ళు ఉన్నారు. <clears throat> Black మ్యాజిక్స్లో అట్లాంటివి అంటే మీ దగ్గరికి రాకుండా థర్డ్ పార్టీ వాళ్ళు బాగా బ్లాక్ మ్యాజిక్స్ కూడా చేపించేసి వాళ్ళ మాట ఇంటలేడు అనమాట. తను ఇంటలేరు కాదు, ఇంటలేరు, ఎవరైనా కావచ్చు, గర్ల్ అయినా కావచ్చు, బాయ్ అయినా కావచ్చు, మన దగ్గర డిఎండిఎఫ్ అట్లా కదా. సో అందుకని అది చెప్తున్నా. బ్లాక్ మ్యాజిక్స్లు అవి చేపిస్తున్నారు. మీకు ఏమైనా హీలింగ్ కావాలనుకుంటే నా డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంది, ప్లీజ్ కాంటాక్ట్ మీ. అండ్ మీకు అఫోర్డబుల్ అయితే మీరు పే చేసుకొని రీడింగ్ చేసుకోవచ్చు, హీలింగ్ చేసుకోవచ్చు, ఓకేనా? ఓకేనండి. Please don't feel very bad. మీకు అనేది మంచి రోజులు ఉన్నాయి. టెంపరీ అంటే పెద్దవాళ్ళు ఎవరో ఉన్నారు, కానీ మీ మనిషి మీకోసమే ఆలోచిస్తున్నారు, మీ మీదే పంచప్రాణాలు ఉన్నాయి. ఇవాళ కాకపోయినా రేపు కంపల్సరీ వస్తారు, మీరు అస్సలు బాధపడద్దు. The chariot ఏదైతే ఉందో, చారియట్ ఉన్నదో ఏం చెప్తుందో చూద్దాం. ఇదిగోండి, చాలు, మనకి ఇంకేం కావాలి. సినిమాకి శుభం కార్డ్ లాగా I love like this cards.
Yes, this is not a card, this is answer actually. ఇది మనకు ఆన్సర్ ఇది. ఓకేనా? డిఎండిఎఫ్ ఆదిశక్తి అంటున్నారు, అమ్మ అంటుంది నీ మనిషి నీ దగ్గర రావడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన ఇవాళ రేపు వస్తాడు, నేను తీసుకొస్తా. ఎన్ని బ్లాక్ మ్యాజిక్లు చేసినా, థర్డ్ పార్టీ వాళ్ళు ఎంత ఓవర్ యాక్షన్ చేసినా మీరు ఏం పట్టించుకోకండి, మీరు నా మీద ధ్యాస పెట్టండి అని అమ్మవారు మాట్లాడుతున్నారు. మా కాళీ శక్తి దుర్గమ్మ మాట్లాడుతుంది ఇక్కడ, పార్వతీదేవి మాట్లాడుతుంది. ఓకేనా? Need not to worry. నాకు ఈ కార్డ్ వచ్చినప్పుడు కొంచెం డిస్టర్బ్ అయిపోతా, ఎందుకంటే మీరు ఏమైనా డిస్టర్బ్ అయిపోతారేమో అని భయం అవుతుంది. ప్లీజ్ డిస్టర్బ్ అవ్వకండి, మీరు పూజ ఇంకెక్కువ చేయండి, అమ్మవారితో కూడా ఉండండి. అయ్యవారికి ఎంత దగ్గర ఉంటే అమ్మ మీ మనిషిని మీ దగ్గరికి చాలా తొందరగా తీసుకొచ్చేస్తుంది. ఓకేనా? Need not to worry. ఈ జర్నీ మీరు హ్యాపీగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? Thank you.